పవర్ లో ఉన్నప్పుడు లేనప్పుడు అని కాకుండా ఎప్పుడూ ఒకే విధంగా ఉన్నారు. ఆయన చుట్టూ ఎన్ని politics జరిగినా, ఎన్ని మాటలన్నా ఆయన ఏమంటారు, ఆయన కాలమే మౌనం సమాధానం అంటారు కదా, సమాధానం వచ్చేసింది ఆల్రెడీ. అసలు ఎమ్మెల్యేగా కూడా గెలవలేరని చాలా మంది వైసీపీ వాళ్ళు చాలా మంది అన్నారు. డిప్యూటీ సీఎం అయ్యి చూపించినాడు కదా, మీరు ఇంత బట్టి అర్థం కావడం లేదా ఎవరి చుట్టూ politics చూస్తున్నాయో? అర్థమైపోతుంది, ఆన్సర్ వచ్చేసింది కదా అందరికి. ఆయనను ఏంటంటే దత్తపుత్రుడు వేస్ట్, ఎన్నాళ్ళు ఉన్నాయి ఆయన ఇంకా ఏముండదు, ఏ పదవి ఇయ్యరు, ఇలా చుట్టూ తిరుగుతా టైం వేస్ట్. జగన్ కు
pavankalyan దెబ్బకి విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేసే అంత పవర్ pavankalyan గారు ప్రజల్లో సంపాదించుకున్నారు.
డెఫినెట్ గా ఆయన ఇప్పుడు ఏదైతే చెప్తున్నాడో, వాగ్దానాలు చేస్తున్నాడో అవన్నీ ప్రజల్లోకి వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు, చూస్తున్నాడు, దగ్గరుండి కూడా చేస్తున్నాడు ఆ పనులన్నీ. ఆయన CM గా డిప్యూటీ CM అంటున్నారు కదా, ఇలాగే ఆయన పరిపాలన కొనసాగితే ఇంకో 10 ఏళ్లలో, ఇంకొక 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఒక్కడిగా పోటీ చేసి CM కావాలని నా కోరిక.
ఇట్రా. రైట్.
కూటమి ప్రభుత్వం నుంచి బయట రావాలి, బయటకు వచ్చి ఆయన CM కావాలని నేను కోరుకుంటున్నాను. ఒక్కడిగా పోరాడి ఆయనకు పార్టీ ఫండ్స్ ఏమైనా అంటారు కదా, ఆయన రోజుకు ఆయన ఏ సినిమా చేసినా కోట్ల కోట్ల రెమ్యూనరేషన్ ఇస్తారు ఆయన. అవన్నీ వదిలేసి చెప్పులు లేకుండా రోడ్లలో తిరిగి ఆయన కూర్చోడా, ప్రజల కోసం కష్టపడుతున్నాడు, దేన్ని ఆశించడు. పేరు, డబ్బు, ఈ ఏమంటారు పాపులారిటీ, ఇవన్నీ ఆయన ఎప్పుడో చూసేసినాడు. ఇవన్నీ బోరు కొట్టేసిన ఆయన. రియాలిటీ ప్రజలు ఇన్నాళ్ళు అన్నయ్య chiranjeevi నీడలో ఉన్నాడు, బయటకు వచ్చాడు, ఆయన ఏదైతే అనుకుంటున్నాడో అవన్నీ సాధించుకుంటున్నాడు, ఒకటొకటి సాధించుకుంటున్నాడు. ఆయన కష్టపడి ఇంకా చాలా మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి అట్లాంటి గొప్ప వ్యక్తి గురించి ఇట్లా నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు?
నెగిటివిటీ అనేది కామన్ భయ్యా. ఇప్పుడు మనిషికి ఎండలో నీడ ఎట్లనో ఈ నెగిటివిటీ కూడా అంతే. మంచి వెనక చెడు ఎప్పటికీ ఉంటది. వాళ్ళు అలాగే ఉంటా ఉంటారు, ఈయన అలా ఎదుగుతానే ఉంటాడు.
Thank you. అడుగు.